హాయ్ అందరికీ, నేను మీ Shilpa Mudiraj. అందరికీ ఫస్ట్ సమ్మక్కల పున్నం శుభాకాంక్షలు. నిన్నటి నుంచే కదా సమ్మక్కల పండుగ స్టార్ట్ అయింది. మన తెలంగాణలో అయితే చాలా ఊర్లలో నిన్నే చేసుకున్నారు పండగ. నిన్న పండగ చేయాలంటే మాకైతే కుదరలేదు, అందుకే ఈరోజు చేసుకుంటున్నాము. మీరు కామెంట్ చేయండి, నిన్న పండగ చేశారా, ఈరోజు పండగ చేసుకున్నారా అనేది. 3 ఇయర్స్కి ఒకసారి జాతర జరుగుతుంది కదా, ఈ ఇయర్ అయితే అంతగా ఏమి ఉండదు. నెక్స్ట్ ఇయర్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా జాతరకి వెళ్తాము. అసలు సమ్మక్క జాతరకి వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా ఇష్టం నాకైతే. ఏంటో అసలు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు చికెన్ తినద్దు, చికెన్ తింటున్నారా, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయని లేనిపోని భయాలు చెప్తున్నారు. నిజమే కదా, చికెన్ తినాలంటే చాలా భయమేస్తుంది. ఏం చేస్తాం, దేవుణ్ణి చేసినప్పుడైతే కోడిని కొయ్యాలి కదా, మరి కోసిన కోడిని తినాలి, తినకపోతే తప్పుతుందా? తల్లి సమ్మక్క, తల్లి సారక్క, మీ దయ. ఇంకా మేమైతే చికెన్ తింటున్నాము, మాకేం రోగాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీదే. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో చేయండి, లైక్ చేయండి.